Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు పాపడాలు చేసుకుందాము సగ్గుబియ్యంతో. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు ఇవి. మనం ఎండకి ఇంత ఎండలు ఉన్నాయి కదా, పైకి వెళ్ళి ఎండలో బయటికి వెళ్ళి పెట్టకుండా హాయిగా ఇంట్లోనే పెట్టుకోవచ్చు. గంజి చేసుకొని సగ్గుబియ్యంతో గంజి చేసుకొని ఇంట్లోనే హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇది గంజి చేసుకొని వేడి మీద పెట్టకుండా మనకు మంచిగా మొత్తం నార్మల్ టెంపరేచర్లో చల్లగా అయిన తర్వాత హాయిగా ఇట్లా పెట్టుకొని రాత్రంతా ఫ్యాన్ గాలికి ఎండబెట్టేసి ఒక్కరోజు ఎండలో పెట్టేసినామంటే మంచిగా ఎండిపోతాయి. మనం ఎండలో కష్టపడి పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు, ఇంట్లోనే హ్యాపీగా పెట్టుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే 2 గ్లాసుల సగ్గుబియ్యం తీసుకున్నా. 2 గ్లాసుల సగ్గుబియ్యంకి మంచిగా వాష్ చేసుకోవాలి ఫస్ట్. ఇవి అంటే ఎక్కువగా ఇట్లా జిగిటగా ఉంటాయి కదా, గంజి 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 ఉంటాయి కదా. సో మంచిగా వాష్ చేసుకొని మనకి ఒక గ్లాసు సగ్గుబియ్యంకి 2 గ్లాసుల వాటర్ పోసి నానబెట్టాలి. నేను 2 గ్లాసులు సగ్గుబియ్యం తీసుకున్నా కాబట్టి 4 గ్లాసుల వాటర్ పోసి ఓవర్ నైట్ సోక్ చేసిన. ఇవి ఓవర్ నైట్ సోక్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వీటిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకుంటాము. సో ఓవర్ నైట్ కాకపోతే ఒకవేళ మీకు ఓవర్ నైట్ చేసుకోవాలి అట్లా టైం లేకపోతే ఒక 5 to 6 hours వీటిని నానబెట్టేసేయండి. నానబెట్టేసి ఇట్లా నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. మనము సగ్గుబియ్యం నానబెట్టేటప్పుడు వాటర్ యాడ్ చేసినాం కదా, ఆ వాటర్ కూడా కౌంట్ ఉంటాయి మనం ఉడకబెట్టేటప్పుడు, గంజి ఉడకబెట్టేటప్పుడు. సో అది మెయిన్ గుర్తుపెట్టుకోవాలి ఎన్ని వాటర్ యాడ్ చేసినాము అని. ఇది ఓమ కానీ జీలకర్ర కానీ వేసుకోవచ్చు, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. సో నేనైతే ఓమా యాడ్ చేసిన, డైజెషన్కి ఈజీగా బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు వాటర్ మనం ఒక పెద్ద మందపాటి ఇట్లా బొగాన్లాగా ఉంటుంది కదా, అది తీసుకొని దాంట్లో ఒక గ్లాస్కి 8 గ్లాసెస్ వాటర్, ఒక్క గ్లాసెస్ సాబుదానాకి 8 గ్లాసెస్ వాటర్. నేను 2 గ్లాసులు తీసుకున్నా కాబట్టి సో 19 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసిన. 19 గ్లాసెస్ వాటర్ లో నుండి 4 గ్లాసెస్ మైనస్ చేయాలి. మనము నానబెట్టేటప్పుడు అక్కడ 4 గ్లాసెస్ యాడ్ చేసినాం కదా, సో ఆ 4 గ్లాసెస్ తగ్గించుకొని మిగతా వాటర్ని యాడ్ చేసుకొని అవి వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇట్లా మనం ఏదైతే పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నామో ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేయాలి. ఈ పేస్ట్కి మనం కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తాము, అది మనం ఆ వాటర్ని కౌంట్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. మనకి ఈ ఉడికినప్పుడు అది ఆ వాటర్ సెట్ అయిపోతాయి. సో ఎగ్జాక్ట్గా టోటల్ 8 గ్లాస్ కౌంట్తోని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఇది పేస్ట్ చేసుకున్నది కూడా యాడ్ చేసుకొని వాము యాడ్ చేసుకొని మంచిగా ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ ఉడకబెట్టుకొని మూత పెట్టేసి చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం అప్పడాలు వేసుకోవాలి. వేసుకొని ఒక్కరోజు ఎండలో పెడితే అప్పడాలు రెడీ, సాబుదానా పాపడాలు రెడీ. పప్పులోకి ఏ కర్రీలోకైనా తినొచ్చు, ఉట్టివైనా తినొచ్చు. పిల్లలైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.